నేను రాజేంద్ర రెడ్డి, మన హెల్త్ ఇండియా ఎడిటర్ sir.
Thank you sir.
ఈరోజు మనం సీజనల్ వ్యాధుల గురించి డాక్టర్ అమర్ సింగ్ గారిని, అడిషనల్ డైరెక్టర్, డైరెక్టర్ ఆఫ్ హెల్త్లో మనం ఉన్నాము. సార్, అసలు సీజనల్ వ్యాధులు అంటే ఏంది? ఈ సీజనల్ వ్యాధుల గురించి మనం జనాలకి ఏ విధంగా చెప్పగలుగుతాం?
ఇప్పుడు సీజనల్ వ్యాధులు అంటే మామూలుగా వర్షాకాలంలో వచ్చే వ్యాధులే సీజనల్ వ్యాధులు. ఈ సీజనల్ వ్యాధులు ఒకటేమో dengue fever, dengue, malaria, Japanese encephalitis, దాంతోపాటు మన chikungunya, typhoid, gastroenteritis, H1N1, ఇవన్నీ సీజనల్ వ్యాధులే. సో మనకు ఇప్పుడు ఎక్కువ సీజనల్ వ్యాధులు మనకు బాగా ఎఫెక్టివ్గా ఉండేది, పబ్లిక్లో భయభ్రాంతులను చేసేది, మరి అనవసరమైన అపోహలు కలిగించేది, అది dengue వ్యాధి ఒకటండి. ఈ dengue వ్యాధి మామూలుగా టైగర్ మాస్కిటో, ఏడిస్ మాస్కిటోతోనే వస్తుంది. మామూలుగా ఈ మాస్కిటో అనేది డే టైంలోనే కుడుతుంది. దాని మీద ఆ మాస్కిటో మీద అన్ని తెల్లటి మచ్చలు లేకపోతే ఎర్రటి మచ్చలు ఉండడం ఆ మాస్కిటో యొక్క లక్షణం. అండ్ ఇది డే టైంలో కుడుతుంది అండ్ ఇంట్లోనే ఉంటుంది. అదే మలేరియా కూడా ఇది కూడా సీజనల్ వ్యాధే. ఎప్పుడైతే వర్షాకాలంలో టెంపరేచర్ లెస్ దెన్ 21 పడిపోతుందో ఆ టెంపరేచర్కి మాస్కిటో బ్రీడింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. అండ్ వాటికి వాటర్ సోర్స్ అనేది ఎక్కువ ఉండడం వల్ల బ్రీడింగ్ అనేది మాస్కిటో అనేది చాలా ఎక్కువ పెరుగుతుంది. సో
ఇప్పుడు మీరు అన్నట్టు dengue ఫీవర్లో అంటే భయపడాల్సినంత అవసరాలు కానీ లేదు, ఆ ఎన్విరాన్మెంటు తప్పు ప్రభుత్వందా, ప్రజలదా, పాలకులదా? ఎందుకంటే ఎన్విరాన్మెంట్ నీట్గా లేకపోతేనే దోమలు అనేది మనకు ఎక్కువ జరగడం జరుగుతుంది సార్. దాన్ని ఎవరిని మనం టార్గెట్ చేయొచ్చు?
దీన్ని ఎవరిని టార్గెట్ చేయడానికి ఏం లేదు. విషయం ఏంటంటే ఇప్పుడు వర్షాలు పడ్డప్పుడు కంపల్సరీ వాటర్ అనేది స్టాగ్నేషన్ అనేది ఉంటుంది. స్టాగ్నేషన్ ఉన్న తర్వాత ఎక్కడైతే స్టాగ్నేషన్ ఉన్నా కానీ, ఎక్కడైతే వాటర్ కలెక్షన్ ఉంటుందో, ఎక్కడైతే కంటైనర్లో వాటర్ ఉంటుందో దాంట్లో ఈ మాస్కిటో అనేది ఎగ్స్ని బ్రీడ్ చేస్తుంది, ఎగ్స్ని పెడుతుంది. ఈ eggs 5 ml of the water is enough for to ఒక మాస్కిటోకి ఆ నీరు సరిపోతుంది 5 ml. ఆ 5 mlలో కూడా మాస్కిటో గుడ్లు పెట్టేస్తుంది అన్నట్టు. సో ఎప్పుడైతే వర్షాకాలం పడుతుందో మనల్ని మనము క్లీన్ ఉంచుకోకపోవడం, అది మన తప్పు, అదే మెయిన్ కారణం. దీనికి గవర్నమెంట్ వచ్చి చేయాలి, లేకపోతే ఒక ప్రత్యేకమైన ఒక వ్యవస్థ వచ్చి చేయాలి. మనలో మనది మనం ఎవరో వచ్చి నా వాటర్ పారబోయాలి అనే ఉద్దేశం కాకుండా, ఎప్పుడైతే వర్షం పడుతుందో ఆ వర్షానికి ఎక్కడైతే కంటైనర్స్ అంటే మామూలు టైర్లు కావచ్చు, కొబ్బరి చిప్పలు కావచ్చు, ఇంట్లో ఉన్న డ్రమ్స్ కావచ్చు, వాటర్ నిల్వ ఉండే పాత్రలు, కూలర్స్ కావచ్చు, లేకపోతే మన పూల కుండీలు కావచ్చు, ఇంట్లో ఎప్పుడైతే నీరు ఎక్కడైతే నిలవబడి ఉంటుందో అక్కడ బ్రీడింగ్ సోర్స్ అనేది ఉంటుంది.
వాటర్ నిల్వ లేకుండా
సో మన ఇల్లు, మన ఇంట్లో ప్రతి ఆదివారము లేకపోతే శుక్రవారము నా ఇంట్లో నేను డ్రై డే ఫ్రైడే పాటించి ఆ నీళ్ళలో పాత్రలో ఉన్న నీళ్ళని అన్నిటినీ ఉరకబోసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పట్టుకుంటే ఆ transmission of the mosquito అంటే జనరేషన్ ఆఫ్ the mosquito ట్రాన్స్మిషన్ని మనం అరికట్టవచ్చు.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే సార్, అంటే జనాలకి సాధ్యమైనంత వరకు ఉరుకులు పరుగుల ప్రపంచంతోనే ఉన్నారు, కానీ శ్రద్ధ అంటే మీరు అన్నట్టు వాళ్ళ ఎన్విరాన్మెంట్ మీద శ్రద్ధ తక్కువనే ఉంటుంది సార్. ఈ శ్రద్ధ తక్కువ ఉండడం వల్ల వాళ్ళకు రోగాల బారిన పడడం కానీ, ఆ రోగాల బారిన పడినప్పుడు హాస్పిటల్కి పరిగెత్తినప్పుడు మరి అక్కడ జరిగేటువంటి సిచ్యువేషన్ అంతా ఇబ్బందికరంగానే ఉంటుంది. ఆ ఇబ్బందికరాన్ని మనం ఏ విధంగా ఓవర్కమ్ చేయొచ్చు?
ఒక్క విషయం, ఇప్పుడు ఫస్ట్ ఈ సీజనల్ వ్యాధుల గురించి ప్రతి ఒక్క చదువుకున్న వ్యక్తులు ముందుగా వాటి గురించి తెలుసుకోవాలి. జ్వరం ఉంది, which type of the జ్వరం, అది డెంగ్యూవా, లేకపోతే మలేరియానా, లేకపోతే టైఫాయిడా, లేకపోతే వైరల్ ఫీవరా, లేకపోతే లెప్టోస్పైరోసిసా అనేది ఒక ఎటువంటి విధమైన జ్వరము అనేది తెలుసుకోవాలి. మామూలుగా 90% ఆఫ్ జ్వరాలు వచ్చి 2-3 రోజుల్లో దానికవే తగ్గిపోయేటి సీజనల్లో. ఏవైతే ఒక 10% ఉంటుందో దాంట్లో కూడా మైల్డ్గా వచ్చి మోడరేట్గా ఉండొచ్చు. ఏవైతే సీవియర్ ఉంటుందో ఈ 5% ఉంది, వాటిని మనము మెయిన్ అటువంటి అప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు నంబర్ 1 ఒక dengue ఉన్నదనుకోండి, డెంగ్యూలో dengue fever అనేది వస్తుంది, dengue హిమరేజిక్ ఫీవర్ ఉంటుంది, dengue షాక్ సిండ్రోమ్ అని ఉంటుంది. ఈ వైరస్తోని వచ్చే జ్వరాలు 99% వాటికంటే తగ్గిపోతాయి. కానీ ఒక 5%లో మాత్రం కాంప్లికేషన్స్లోకి వెళ్ళిపోవచ్చు. ఎప్పుడైతే మనిషిలో నీరసించి బీపీ తగ్గిపోయి డీహైడ్రేషన్ అయిపోయి హై ఫీవర్ ఉండి రెట్రోబల్బార్ ఆర్బిటల్ పెయిన్ ఉండడం, లేకపోతే వాంతులు విరోచనాలు కావడం, లేకపోతే హై ఫీవర్ ఉండి తగ్గకపోవడం, అటువంటప్పుడు మాత్రమే డాక్టర్ను సంప్రదించి మంచి హాస్పిటల్ చూపించుకోవడం ఉత్తమం.
మనకు ఏదో భయభ్రాంతులై నాకు జ్వరం వచ్చింది, నాకు dengue వచ్చింది అని చెప్పేసి ఉత్తగా దవాఖానలకు పోయి ఉత్తగా హాస్పిటల్కి పోయి చూపించుకుంటే వాడు అక్కడ తడిపి మోసడవుతుంది, అక్కడ ఏమీ ఉండదు. లేనిపోని టెస్టులు రాస్తారు, నీకు ప్లేట్లెట్ తగ్గిపోయి నేను ఒక టెస్ట్ చూపిస్తారు, అది ఎక్కియాలి ఇది ఎక్కియాలని చెప్పేసి లక్షల లక్షల రూపాయలు దోచుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఒకటికి రెండు సార్లు మంచిగా ఆలోచించి మంచి డాక్టర్ లేకపోతే గవర్నమెంట్ డాక్టర్ దగ్గర వెళ్ళి ముందుగా చెక్ చేయించుకుంటే కంపల్సరీ అక్కడ మనకు సరైన న్యాయము, సరైన ట్రీట్మెంట్ దొరుకుతుంది.
అంటే పానిక్ కాకుండా కొద్దిగా ఆలోచించి, అంటే టెన్షన్ పడకుండా ఆలోచించి జాగ్రత్తగా, ఒక రోజు ఫీవర్ వచ్చింది, రెండో రోజు తగ్గలేదు అని అంటే మంచి సెంటర్కి వెళ్ళి, మీరు అన్నట్టు గవర్నమెంట్ పిహెచ్సిలో కావచ్చు, లేకపోతే బస్తీ దవాఖానా కావచ్చు, లేదంటే నియర్ బై టీచింగ్ హాస్పిటల్స్ ఇప్పుడు బాగానే ఉన్నాయి కాబట్టి.
కాకుండా ఎందుకు ఇప్పుడు మేము గవర్నమెంట్ హాస్పిటల్లో టీ డయాగ్నోస్టిక్ ద్వారా 131 టెస్టులు చేస్తున్నాం.
ఓకే.
దాంట్లో dengue టెస్ట్ చేస్తాము, టైఫాయిడ్ చేస్తాము, మలేరియా చేస్తాము, మీకు అన్నీ ఫ్రీయే.
ఇవన్నీ ఫ్రీయేనా సార్? టెస్టులు అన్నీ కూడా?
మీకు లివర్ టెస్ట్ చేస్తాము, కిడ్నీ టెస్ట్ చేస్తాము, మామూలుగా ఇంకా సోనలాజికల్ కూడా ఎక్స్రే అండ్ మన అల్ట్రాసౌండ్, సిటీ స్కాన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే. అచ్చా. ఓకే.
అన్ని ఇటువంటి అన్నీ ఉన్నప్పుడు వాటిని మనము యూటిలైజ్ చేసుకోవాలి.
కానీ
ఆల్ బస్తీ దవాఖానాలో, ఆల్ పల్లె దవాఖానాలలో మనము బ్లడ్ శాంపుల్ ఇచ్చేస్తే మీకు సాయంత్రం కల్లా మీ రిపోర్ట్ మీ ఫోన్లోనే వస్తుంది, వాట్సాప్లో వచ్చేస్తుంది మీకు.
అచ్చా, వాట్సాప్ చేస్తారు. ఓకే. కానీ ఇప్పుడు జనాలు ఏంటంటే గవర్నమెంట్ అనగానే సార్, అంటే మీరు ఏమనుకోవద్దు, గవర్నమెంట్ డబ్బులు తీసుకోకుండా చేస్తుంది కాబట్టి మంచిగా చెయ్యరు అనేది బాగా ఉంది.
అది రాంగ్ ఒపీనియన్ అండి, అది చాలా రాంగ్. ఎవరైతే ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్లో అది తప్పు అని చెప్పేస్తారు, కానీ అది తప్పు కాదు.
అవును అవును.
వాడిని నడవాలి కాబట్టి అది తప్పు అంటాడు, దాన్ని మనం నమ్మకూడదు.
Right.
కావాలంటే మళ్ళీ ఇంకో గవర్నమెంట్ హాస్పిటల్ చూపించండి, అదే టెస్ట్ చేయించండి, ఎందుకు ఉండదు, అన్నీ కరెక్టే ఉంటుంది. ఒక మిషన్ ఒకటి తప్పు చూపించడానికి ఉండదు. ఏదైనా సరే అక్కడ కూడా మా దగ్గర కూడా పెథాలజిస్టులు ఉన్నారు, మైక్రోబయాలజిస్టులు ఉన్నారు, మంచి టెక్నీషియన్స్ ఉన్నాయి.
All qualified staff.
మంచి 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 ఒక్కొక్క డిస్టిక్లో టీ హబ్లలో మనం కోట్లు కోట్లు పెట్టి మంచి మంచి మిషన్స్ పెట్టాం.
Okay
ఆ మిషన్స్ మీకు బయట కూడా ఉండవు.
okay. కానీ
సో అటువంటి వాటిలలో మనం టెస్టులు చేయించుకుంటే మీకు కరెక్ట్ రిపోర్ట్ కూడా కరెక్ట్ ఉంటుంది, ట్రీట్మెంట్ కూడా కరెక్ట్ దొరుకుతుంది.
ఇప్పుడు మనం జనాలు ప్యానిక్ కాకుండా మన పల్లె దవాఖానలో కానీ, లేదా బస్తీ దవాఖానలో కానీ, లేదంటే ప్రైమరీ హెల్త్ సెంటర్లో కానీ, యూపీహెచ్ఎస్లో కానీ, లేదు టీచింగ్ హాస్పిటల్లో కానీ, ఎక్కడైనా జనాలు ఈసారి అంటే ఈ రోజులల్లా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళే ముందు ఒకసారి ఆలోచించండి. ఒకసారి ఆలోచించి గవర్నమెంట్ సెటప్కి వెళ్ళండి మీరు ఫస్ట్. ఎందుకంటే గవర్నమెంట్ సెటప్లో వాళ్ళు అన్ని రకాల టెస్టులు కానీ, లేకపోతే డాక్టర్స్ కానీ అందరూ అందుబాటులో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు చెప్పే డాక్టర్ గారు చెప్పే ఈ విషయం ఏంటంటే మన దగ్గర అన్ని రకాల టెస్టులు జరుగుతున్నాయని డాక్టర్ గారు చెప్పారు. సో మీరు తొందరపడి పరేషాన్ అయ్యి ఏదో ప్రైవేట్ హాస్పిటల్ పరిగెత్తి ఉన్న ఆర్థికంగా మీరు ఇబ్బంది పడుకుంటూ శారీరకంగా, ఆర్థికంగా, మానసికంగా ఇబ్బంది పడద్దు అనేది సార్ యొక్క main intention. Sir thank you sir, మీరు మంచి information.
Thank you, thank you sir, thank you.